ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, అరబ్బులకు అరబ్బేతరులపై, అరబ్బేతరులకు అరబ్బులపై ఎటువంటి ప్రాధాన్యత లేదు. మీరందరూ మట్టితో పుట్టించబడ్డారు. మనందరి తండ్రి ఆదాము ఆది మానవుడు మట్టితో పుట్టించబడ్డాడు. మన అస్తిత్వం మట్టే, మట్టి యొక్క గుణము అణిగమణిగి ఉండడంలోనే ఉంది అని చెప్పినటువంటి ధర్మం ఇస్లాం ధర్మము. కాబట్టి అటువంటి బోధలు, అటువంటి సమానత్వాన్ని ఇస్లాం బోధిస్తుంది. అందుకనే సరోజినీ నాయుడు మనకందరికీ తెలుసు, చిన్నప్పుడు పుస్తకాల్లో ఆమె గురించి చదువుకున్నాము. ఆమె స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి స్త్రీ. ఆమె మనందరం ఆమెను గౌరవిస్తాం. ఆమె ఏమనిందంటే, నాకు ప్రజాస్వామ్యం అనేది మస్జిద్లోనే కనిపిస్తుంది. ఎందుకంటే ఎటువంటి వర్ణ వివక్షలు లేకుండా, ఎటువంటి హెచ్చు తెగ్గులు లేకుండా మనుషులందరూ కాలుకు కాలు, భుజానికి భుజం ఆనించి అందరూ కూడా సమానంగా నిలబడి ప్రతిరోజు మస్జిదులో ప్రజాస్వామ్యాన్ని నేను మస్జిదులో చూస్తున్నాను. వాళ్ళు వాళ్ళ దేవుని ఆరాధిస్తున్నారు. ఇందులో డబ్బున్న వాళ్ళు, డబ్బు లేనటువంటి తారతమ్యం లేని ప్రజాస్వామ్యం నాకు మస్జిద్లోనే కనిపిస్తుంది అని చెప్పింది ఆమె.